జూబ్లీలో పాల్గొనే ఈ సువర్ణ అవకాశాన్ని కల్పించిన ఈ స్కూల్ కమిటీ వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. నేను ఈ మధ్య ప్రతి స్కూల్కి పిలిచినా వెళ్తున్నా. అంటే అన్నిటికంటే మించినది విద్య. మనం ఏమి ఇచ్చినా పోగొట్టుకుంటారు, ఒక విద్య తప్ప విద్యను ఎవరు పోగొట్టుకోలేరు. కాబట్టి అప్పుడేగా మన ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు ముందు గురువుల్ని వారిని గౌరవించి వారి ఆశీస్సులు తీసుకున్నా కాబట్టి, గురువు ఆశీస్సులు ఉన్నింది కాబట్టి రాజకీయాల్లో అడుగుపెట్టిన మొట్టమొదటి ప్రయత్నంలోనే ఎమ్మెల్యేగా మీ ముందు నిలబడుకునే అవకాశం ఆ భగవంతుడు గురువులు నాకు అవకాశం ఇచ్చారు. మరీ ముఖ్యంగా కేఎం రెడ్డి గారి గురించి చెప్పాలి. ఇప్పుడు చాలామంది అన్ని విషయాలు చెప్పారు మీకు. వారు పెళ్లి కూడా చేసుకోకుండా ఇక్కడే ఉండి ఇదే స్కూల్లో చనిపోయారు. వారి విగ్రహానికి పూలమాల వేసే భాగ్యం కూడా మాకు కలిగింది. మా తాతగారు అంటే మా అమ్మ ఆ అమ్మగారి నాన్న చిన్నంరెడ్డి గురించి చెప్పేవాడు. ఆయనకు కూడా ఇవాళ ఒక పూలమాల వేసి వారికి కూడా నమస్కరించడం జరిగింది. ఈ మధ్య కాలంలో పీసీఆర్కి వెళ్ళా. పీసీఆర్ కూడా చెన్నంరెడ్డి గారి హయాంలోనే అది స్టార్ట్ అయ్యింది. అలాగే నిన్న సుబ్రహ్మణ్యం శెట్టి కన్నన్ కాలేజీకి వెళ్ళుంటిని, వారి కొడుకు కన్నన్ గారి పైన అక్కడ కాలేజీ స్కూల్ కూడా వారు స్థాపించడం జరిగింది. అలాగే పీవీకేఎన్ వెంకటకృష్ణ నాయుడు గారి కళాశాలకు కూడా నిన్న వెళ్ళడం జరిగింది. ఆ కళాశాలకు కూడా హానరబుల్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. సావిత్రమ్మ కళాశాలకు వెళ్ళా, ఇవాళ ఈ కళాశాలకు వచ్చా. ప్రతి కళాశాలకి ఎవరో ఒక గొప్ప వ్యక్తి, ఒక మంచి మనసున్న వ్యక్తి ఆ డెసిషన్ తీసుకోబట్టి ఎందరో పిల్లలు ఈరోజు ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ దేశంలో ఆ బయట దేశంలో కూడా గొప్ప స్థానాల్లో ఉండారు అంటే దానికి ఆ రోజు వాళ్ళు తీసుకున్న ఈ మంచి నిర్ణయం వారికి, వారి కుటుంబ సభ్యులు, అలాగే వారికి ఆ భగవంతుడు మరొక జాగాలో జన్మనిచ్చి ఇటువంటి ఒక మంచి పనులు చేయడానికి మీ అందరికీ కూడా తోడ్పడే విధంగా ఆ భగవంతుని కోరుకుంటే ఎక్కడున్నా కూడా వారు మన అందరినీ ఆశీర్వదిస్తారు. ఇవాళ మాకు కూడా ప్రత్యేకంగా కేఎం రెడ్డి గారు కూడా ఇవాళ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక మంచి స్ఫూర్తి. ఒక మనిషి చనిపోయినా కూడా ఆ వ్యక్తి గురించి పదే పదే మాట్లాడుకోవాల్సి వచ్చింది, పదే పదే మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు చేసిన ఆ మంచి పని జీవితకాలం బతుకున్నట్టే. సో శరీరానికి మరణం ఉంటుందేమో కానీ మన ఆలోచనకి మరణం ఉండదు. కాబట్టి మనం తీసుకునే ఆ మంచి ఆలోచనలు ఎప్పుడు చిరస్థాయిగా మిగిలిపోయే విధంగా వీరందరూ ఇన్స్పిరేషన్గా ఉంటారు. ఖచ్చితంగా వీరి విగ్రహాన్ని కూడా చిత్తూరు పట్టణంలో చెరువుల పైన నేను ఏవైతే విగ్రహాలు నిర్మించాలని భావిస్తున్నానో హైదరాబాద్ నెక్లెస్ రోడ్ల లాగా కేఎం రెడ్డి విగ్రహాన్ని కూడా చిత్తూరు పట్టణంలో వీరిని ఆదర్శంగా తీసుకునే విధంగా ఒక శిలాఫలకం ఉండే.